మనం అనేక సంవత్సరాలుగా 50 సంవత్సరాలుగా పోరాటం చేస్తే ఈరోజు అన్ని పార్టీలు దిగొచ్చినాయి మన దగ్గర.
ఇవాళ సెలవు కాబట్టి నిన్ననే వెళ్ళిపోయారు.
బీసీలు, బీసీ, బీజేపీ పార్టీ బీసీ ముఖ్యమంత్రి, Congress Party BC ముఖ్యమంత్రి, గతంలో తెలుగుదేశం పార్టీ బీసీ ముఖ్యమంత్రి. ఇట్లా బీసీ వాదం బలంగా ఉందని వివిధ సర్వేలు అనేక సందర్భాల మనకి రిపోర్ట్స్.
నీ ముచ్చట ఏందో చెప్పుకుంటూ పోతే ఒకటే.
అయితే ఈ సందర్భంగా ఈ రోజు దాదాపు 70-80 మంది ప్రముఖులు ఈ కులాల గురించి పోరాడుతున్న వచ్చారు. చాలా సంతోషం. అయితే ఇక్కడ ఒక సందర్భం ఏంటిదంటే, మనం కొట్లాడితే అసెంబ్లీలో బీసీ బిల్లు పెట్టారు. ముఖ్యమంత్రికి అందుకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఎన్ని 42% రిజర్వేషన్లు విద్యా ఉద్యోగాలలో లోకల్ బాడీలో పెట్టారు. అందుకు మనం కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేకంగా ముఖ్యమంత్రికి thanks చెప్తున్నాం. అయితే దీని ప్రాసెస్ ఎట్లా ఇంప్లిమెంట్ చేశారు, దాని మీద భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కొందరు బిల్లు పెట్టారు, జీవో తీయాలి, అమలు చేయాలని కొందరు, లేదు పార్లమెంట్కి పోయి 9th షెడ్యూల్లో పెట్టాలి అనేది ఒకటి. ఈ రెండు అభిప్రాయాలు ఉన్నాయి. ఈ రెండు అభిప్రాయాలకు లిమిట్స్ ఉన్నాయి ప్రతిదానికి. ఇది ఒకటేసారి కాదు, అది ఒకటేసారి కాదు, టైం తీసుకుంటారు ఇవన్నీ. అయితే ఏది మనకు పక్కా ఉంటుంది, దీని మీద మీ అభిప్రాయం. రిజర్వేషన్లు బీహార్లో పెంచారు, వాళ్ళు ఏం చేశారు? తమిళనాడులో పెంచారు, వాళ్ళు ఏం చేశారు? వాటి అనుభవాలను, వాళ్ళ ప్రాసెస్ను, వాళ్ళ ప్రక్రియను దృష్టిలో పెట్టుకొని మన దగ్గర ఒక పద్ధతి అవలంబించడానికి మనం అందరం ప్రభుత్వం యాక్చువల్గా బీసీ సంఘాలను, కుల సంఘాలను, ఈ వాదాన్ని తీసుకొచ్చినట్టు ప్రభుత్వాన్ని అందరినీ పిలిపించి చర్చ జరపాలి. దీనికి ఏ పద్ధతి అవలంబిస్తే ఇవి నిలబడతాయి. అట్లా అనకుండా ఒకటేసారి బుల్డోజ్ చేసి చేస్తే పద్ధతి కాదు. రాష్ట్రంలో ఎంతో మంది చేసిన వాళ్ళు ఉంటారట, సక్సెస్ కాలేదు. పెంచినోడు కూడా ఆఖరి గ్రామంలో పెంచితే అప్పుడు రిజర్వేషన్ కోర్టు కొట్టేసింది. ఇప్పుడు కూడా కోర్టు కొట్టేయకుండా, మరి లేకపోతే పార్లమెంటులో పెండింగ్ పడకుండా, పార్లమెంటులో తీసుకుపోయి ఇస్తే కూడా పెండింగ్ పడ్డదనుకో ఏండ్ల తరబడి అట్లే ఉంటుంది కదా. అట్లా జరగకుండా ఎట్లా చేస్తే ఇది పక్కా అమలు అవుతుంది అనేది ఒకటి. ఇక్కడ ఒకటి అభిప్రాయం మనకు తెలుసుకోవాలి మీరు అందరూ. 242, 43 ఆర్టికల్ D6 లో ఆర్టికల్ ఉంది. స్థానిక సంస్థల్లో రాజ్యాంగం ఒక విధానం చెప్పింది. స్థానిక సంస్థల రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి అధికారాలు ఇచ్చారు. అయితే ఇస్తే దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేయొచ్చు. అది కోర్టు ఇలబడుతుంది, ఇలబడకపోవచ్చు, అది వేరే విషయం. ఎట్లా అంటే కోర్టులన్నీ మనకు వ్యతిరేకంగా ఉన్నాయి. ప్రతి జడ్జిమెంట్ న్యాయం అగ్ర కులాలకు వస్తే జడ్జిమెంట్, మన బీసీలకు వస్తే 50% సీలింగ్, అగ్రకులాలకు వచ్చినప్పుడు 50% సీలింగ్ ఎత్తేసి పెంచుకోవచ్చు, ఎంతకన్నా పెంచుకోవచ్చు అని జడ్జిమెంట్ అదే సుప్రీంకోర్టు ఇచ్చింది. అనేక సార్లు 50% సీలింగ్ ఉంటుందని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. ఉత్తరప్రదేశ్ కేసులో ఒకసారి మాత్రం జనాభా లెక్కలు పట్టుండి రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అని చెప్పించింది. ఇట్లాంటి పద్ధతి లోపల స్థానిక సంస్థ బిల్లు రెండు పెట్టాలని మనం ప్రభుత్వాన్ని అడిగినాం. రెండు బిల్లులు ప్రభుత్వం లక్ష్మణ్ గౌడ్ గౌడ సంఘం అధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్ వేదికకి రావాలి. అయితే ఇక్కడ ఓ పద్ధతిని మనం గవర్నమెంట్కి ఇవ్వాలి. మనకు కావాల్సింది ఎన్ని రోజులు కొట్లాడింది మన కోసం కాదు, మన జాతికి. సర్పంచ్ మీరు ముఖ్యమంత్రులు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు. మేము మా వాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలు కావాలి కానీ మనం కొట్లాడి కొట్లాడి పెట్టించుకున్నాం, సక్సెస్ అయినాం. అందుకు ప్రభుత్వాన్ని నేను అభినందిస్తున్నా, రేవంత్ రెడ్డిని కూడా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే హిస్టారికల్ డిసిషన్ ఇది. అయితే దీన్ని అమలు చేయాలి. దీనిలో లోపాలు ఉన్నాయి, లోపాలను ఎట్లా దాటాలి? న్యాయపరమైన లోపాలు, సమాజపరమైనటువంటి లోపాలు, వ్యక్తిపరమైన దోషాలు ఉన్నాయి. దీన్ని దాటడానికి అందరి సలహాలు తీసుకొని ముందుకోవాలి. కానీ ఆ విధంగా జరగడం లేదు. అందుకే మనం అందరం ఒకసారి మన కుల సంఘాలు దాదాపు 90 సంఘాలు వచ్చినాయి, ఎప్పుడు కూడా ఇంతమంది రాలేదు. అందరికీ నేను అభినందిస్తున్నా. దీనికి ప్రభుత్వంకి 90 సంఘాలు మా తోటి మాట్లాడి మీరు చేసినందుకు మేము ఇది చరిత్రాత్మక నిర్ణయం, మేము అభినందిస్తున్నాం. కానీ ఒకసారి మాట్లాడు, ఒకటేసారి కూడా పార్లమెంట్ ఇస్తే తీసి మూలకు పడేస్తే ఎవరికి నష్టమవుతుంది? జాతికి నష్టమవుతుంది. దీన్ని దాటడానికి ఏమన్నా ఉన్నాయా పద్ధతులు? దానికి కూడా ఉన్నాయి మన దగ్గర పద్ధతులు. తమిళనాడు ఎట్లా చేసిర్రు? పార్లమెంట్ పెండింగ్ పెడితే తమిళనాడు 8 రోజులు బంద్ జరిపారు. అట్లా మా దగ్గర కూడా పద్ధతులు ఉన్నాయి. అంతకంటే సులభమైన మార్గాలు ఏమైనా ఉన్నాయా అనేది ఆలోచిస్తున్నాం. మొదలు పద్ధతి విద్యా ఉద్యోగాలకు ఖచ్చితంగా రాజ్యాంగాన్ని సవరించాలి, 9వ షెడ్యూల్లో పెట్టాలి. లోకల్ బాడీ దానికి పెట్టాలా వద్దా దాన్ని వెంబడి, ఎందుకంటే లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలని ప్రభుత్వం సుప్రీంకోర్టు తీవ్రమైన ఒత్తిడి చేస్తాయి. 5 ఏళ్ళు దాటింది, 6 ఏళ్ళు దాటొద్దు అనేది ఒకటి ఉంది కండిషన్. అందుకే పెంచకుంటేనే లోకల్ బాడీకి పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశాలన్నింటిని చర్చించి ముఖ్యమంత్రికి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మాతోటి మాట్లాడు, మాకు ఆలోచన ఉంది, నీకు మద్దతు ఇస్తాం, పెంచినందుకు మా మద్దతు కూడా కట్టుకో, మా మద్దతు కూడా కట్టి అమలు చేయి, లేకపోతే మా మద్దతు లేకుంటే అంత ఈజీ కాదు. సుప్రీంకోర్టు అడ్డం ఉంటుంది మాకు బీసీలకు, అన్ని వ్యవస్థలన్నీ అడ్డం ఉంటాయి, పార్టీలన్నీ అడ్డం ఉంటాయి. కాబట్టి మా మద్దతు ఒక్కసారి తమిళనాడులో జరిగినట్టు ఉద్యమం జరిగితే ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఆ కోర్టులు అన్ని కోర్టులు మనకు అనుకూలమైన వైఖరిస్తాయని చెప్పి మీకు గుర్తు చేస్తాను. మీరు అందరూ చూశారు, మండల్ కమిషన్ అప్పుడు, మురళీధర్ రావు కమిషన్ అప్పుడు నారాయణ గారు, కృష్ణమోహన్ అందరూ ఉన్నారు. బంద్ జరిపితే పిల్ల కూడా పాదికలేదు, అట్లా బంద్ జరిపించినాం. ఒక్క షాప్ తెరవలేదు, ఒక్క బస్సు నడవలేదు, మొత్తం వ్యవస్థ ఆఫీసులు నడవలేదు, కిరాణా షాపులు ఏది కూడా. 2 సార్లు మండలప్పుడు, 2 సార్లు మురళీధర్రావు కమిషన్ అప్పుడు. ఇంకొకటి 2007లో కేంద్ర విద్యా సంస్థలకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పిస్తే పార్టీలన్నీ పోటీ పడి రైల్వేలను ఆపేశాం. అట్లా ఇక్కడ కూడా మా మద్దతు అడుగు, మేము అంతకంటే ఎక్కువ ఉద్యమం చేసే శక్తి ఈరోజు బీసీలకు ఉంది. ఈరోజు బీసీ ఉద్యమం బలంగా ఉందని చెప్పి అన్ని సర్వేలు చెప్పేపటికనే అన్ని పార్టీలు BCCM బీసీ వాదం బలంగా ఉంది అని అంటున్నారు. ఇది ఒకరోజుతో వచ్చింది కాదు. మనం 50 ఏళ్ళ నుంచి మనం అందరం కొట్లాడుతున్నాం. హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాలి, స్కాలర్షిప్లు రావాలి. దీని మూలంగా ప్రతి పురిగుడిచెల కూడా ఇంజనీరింగ్ చదివేటోడు పల్లెటూళ్ళకి పోయి సర్వే చేస్తుంటే ఒక పురుగుడిచెల ఒక ఇంట్లో పీజీ చదివే అమ్మాయి ఉంది, ఇంజనీరింగ్ చదివే అబ్బాయి ఉన్నాడు. ఆశ్చర్యపోయినారు ఢిల్లీ బేస్ సర్వే. అబ్బాయి ఈ రాష్ట్రంలో ఇంతమంది చదువుతున్నారా, గుడిసెలు ఉన్నాడు కూడా చదువుతున్నా, ఫీజులు లేవు, హాస్టళ్ళు ఉన్నాయి, స్కాలర్షిప్ వస్తుంది, ప్రతి ఒక్కరు చదువుతున్నారు. ఈ విధంగా ఈ వ్యవస్థ బలంగా తయారు చేసినారు. దీని ఎంత ఏ ఒక్కరిదే కాదు, మన అందరిది పోరాటం ఉంది. కాబట్టి ఈ ఒక్కగా క్రెడిట్ ఎవరికి రాదు, ఇదంతా బీసీలో ఉన్న ప్రతి ఒక్కరికి వస్తుంది ఇది. కాబట్టి మనం అందరం ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అందరూ సలహా తీసుకో, ఏకపక్షం వద్దు, మీరు జీవోలు చేయాలని ఒకటి సూచన ఇచ్చారు. జీవోలు తీస్తే జీవో అమలు పోతారు, ఎన్నికలకు పోతారు. ఎన్నికలు జరిపినా డిక్లేర్ చేసినట్టు కోర్టు జనరల్గా అడ్డం రావు, అది జరిగిపోతుంది 30, 42 కానీ వచ్చిందనుకో అప్పుడు ఎట్లా కొట్టాలి, ఏం చేయాలనేది అది ఒకటి. బలమైన అడ్వకేట్ అని పెడితే అక్కడ గెలుచుకొస్తాం. ఇంకొకటి కూడా ఉన్నది ఇక్కడ మనకు, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ బీహార్లో వేస్తే బీహార్ హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది, ఆగేది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రాదు. నితీష్ కుమార్ నాకు ఢిల్లీలో కలిశాడు, అడిగాను నేను ఆయన, మరి ఇట్లా రిజర్వేషన్ ఆఫీస్ ఏం చేస్తారంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చూసి మేము బాగా కొట్లాడుతున్నాం, ఆ తర్వాత ఆ జడ్జిమెంట్ తర్వాత 9th schedule పోతున్నాం అన్నాం. మరి తమిళనాడు ఎట్లా జరిపారు నేను ఇంకా డీటెయిల్గా పోవాలి, కృష్ణమోహన్కి ఆ విషయం తెలుసు, మన వాళ్ళు అందరూ చెప్తారు. కాబట్టి మాకు కావాల్సింది అమలు చేయడం, నిలబెట్టుకోవడం. 42ను నిలబెట్టుకోవడమే మా టార్గెట్. రాజకీయం లేదు ఇక్కడ. మేము జీవితాంతం కొట్లాడితే మాకు రిజర్వేషన్ పెంచారు జనాభా ప్రకారం. కాబట్టి ఇక్కడ రాజకీయం వద్దు. మన వర్గానికి, మన కులాలకు ఎట్లా న్యాయం జరుగుతుందని చూస్తున్నాం. కాబట్టి మీరు అందరూ కూడా సలహాలు ఇచ్చి ప్రభుత్వం మీద అన్ని రకాలుగా మనం ఒత్తిడి తెచ్చి ఈ వచ్చిన పెంచిన రిజర్వేషన్లను దక్కించుకోవడము, అమలు చేయడమే మనకు కావాల్సింది. అందుకోసం మీ విలువైన విషయాలు చెప్పి ప్రభుత్వానికి సూచనలు ఇచ్చి వాటిని నిలబెట్టుకుందాం. లేకపోతే కొట్టేస్తే, అమలు చేయకపోతే రెండు ప్రమాదాలు ఉన్నాయి. అమలు చేయకపోవడం ఒక ప్రమాదం, కోర్టులు కొట్టేయడం ఒక ప్రమాదం. ఇవి రెండింటిని ఎట్లా దాటాలి అని చెప్పి అమలు చేయకపోవడం కూడా ఒక ప్రమాదం కాదు, వేరే రకమైన స్ట్రాటజీ. కొట్టేయడం కోర్టులు చేసే పని. ఈ రెండింటిగా జరగకుండా అమలు చేసేదే మన విధానంగా ప్రభుత్వాన్ని మీరు ఒత్తిడి తీసుకొచ్చి అమలు చేయించేటట్టుగా మీకు దోచిన రీతిలో మీ సలహా చెప్పాలని పెద్దలందరికీ నేను మనవి చేస్తూ, మన పిల్లలు, మన నీ పిల్లలు నా పిల్లలు కాకపోవచ్చు, ఉన్న పిల్లలు కావచ్చు, మన కులం పిల్లలు గ్రామాలలో ఉద్యోగాలు లేక, చదువులు లేక పుట్టే కష్టాలతో బాధపడుతున్నారు. మీరు కూడా కుల సంఘాల కోసం ఇంట్లో పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంపద కోసం, ఆస్తి కోసం, చదువు కోసం, ఉపాధి కోసం మనం అందరం పోరాడుతున్నాం. కాబట్టి ఆ దిశగా మరింత మెరుగైన జీవితం, వికాసవంతమైన జీవితం మన కులాలకు దక్కడానికి మీ విలువైన సమాచారం చెప్పాలని చెప్పి కోరుకుంటూ, విలువైన సమాచారం చెప్పాలని విజ్ఞప్తి.